Hi friends, welcome back to my channel Hyma Archana Reddy volgs. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో ఈజీగా అయిపోయే దోసకాయ కర్రీ ఆంధ్ర స్టైల్ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. దోసకాయ కర్రీ కోసం దోసకాయ, 8 టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు నీట్గా వాష్ చేసుకోవాలి. దోసకాయ టమాటా వాష్ చేసి పెట్టుకోవాలి. దోసకాయ కర్రీకి టమాటాలు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగా ఉంటుందండి. అందుకని నేను 8 తీసుకున్నాను. తర్వాత వీటిని బాగా కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఆనియన్ ఒకటి తీసుకున్నాను, అది కూడా పక్కన కట్ చేసి పెట్టుకున్నాను. తాలింపు కోసం తాలింపు గింజలు, ఎండుమిర్చి, అలాగే 4 వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. తాలింపు గింజలకి అవి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనము కళాయి తీసుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు ముందే ఎందుకు వేసుకోవాలంటే తాలింపు గింజలు వేగే లేట్ అవుతుంది కాబట్టి తాలింపు గింజలు ముందు వేసుకోవాలండి. ఇది మా నాయనమ్మ నాకు చెప్పిందని చిట్కా. ఎందుకంటే ఫస్ట్లో నేను ఆనియన్స్ వేసేదాన్ని, ఆనియన్స్ త్వరగా అనేది వేగిపోతాయి, తాలింపు గింజలు వేగవని చెప్పేది. అందుకని నేను అప్పటి నుంచి తాలింపు గింజలు ముందు వేసుకుంటాను. తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకున్నాను, 4 రెమ్మలు. వెల్లుల్లి ఎందుకు యూజ్ చేస్తారు హైమా అన్ని దాంట్లో అంటే, వెల్లుల్లి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కంటి చూపు మెరుగవుతుంది, ప్రోటీన్స్ కూడా ఎక్కువ ఉంటాయి, మంచిదండి, టేస్ట్ కూడా బాగా వస్తుంది కర్రీకి. తర్వాత ఆనియన్ వేసుకొని కలయపెట్టుకోవాలి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, like and share your friends అండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల మన వీడియో అనేది ఫర్దర్గా అందరికీ ఫార్వర్డ్ అవుతుంది. మనం 960 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. ఇంకా 40 సబ్స్క్రైబర్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. 1000 సబ్స్క్రైబర్ దగ్గరలో ఉన్నాం కాబట్టి ప్లీజ్ షేర్ చేయండి నన్ను అందరికీ. తర్వాత తాలింపు అంతా అయిపోయిన తర్వాత కరివేపాకు అంతా వేసుకున్న తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న దోసకాయ, టమాటా అన్నీ వేసేసానండి. ఇట్లా వేసుకోవాలి. ఇంకొకటండి, మన శారీస్ బై మైనా అనే ఇన్స్టాగ్రామ్ పేజీలో ఆషాఢం సేల్ నడుస్తుందండి. శారీస్ కానీ పట్టు పావడాలు కానీ మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. Please checkout the sarees by Maina అనే పేజ్ అండి, ఇన్స్టాగ్రామ్ పేజీ. అది రీజనబుల్లో మీకు శారీస్ అవైలబుల్ ఉంటాయి. తర్వాత రాఖీ పౌర్ణిమ వస్తుంది, అలాగే మీకు శ్రావణ మాసం సేల్ కూడా నడుస్తుంది. ప్లీజ్ చెక్అవుట్ చేయండి. తర్వాత దీనికి అలా పెట్టుకున్నంత తగినంత పసుపు వేసుకోవాలి, అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి, మీకు రుచికి తగినంత. ఎందుకు ముందుగానే సాల్ట్ పసుపు వేసుకుంటారంటే, టమాటా అనేది త్వరగా ఉడకాలి అంటే మనము పసుపు వేసుకొని అలాగే సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా మగ్గిపోతుందండి, కూర టేస్ట్ వస్తుంది బాగా. ఇదంతా కలయబెట్టుకోవాలి, ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకునేదాకా కలయబెట్టుకోవాలి. దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలండి. నేను 4 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి 4 టేబుల్ స్పూన్ వేసుకున్నాం. మీకు రుచికి తగినంత వేసుకోండి, కారం తక్కువ తినేవాళ్ళు. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలి.
బాగా మంచిగా నీట్గా అదంతా ఆయిల్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు కలబెట్టుకోవాలి. నేను దీంట్లోకి అస్సలు వాటర్ అనేది వేయనండి. ఆ ఆయిల్లోనే మగ్గిపోతుంది. టమాటా వాటర్ ఉంటుంది కాబట్టి మగ్గిపోతుంది. ఆ వాటర్ సరిపోతాయి. 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే త్వరగా అయిపోయిందండి యమ్మీ యమ్మీ కర్రీ అనేది. బాక్సుల్లోకి మనకు లేట్ అవుతుంది అన్నప్పుడు ఈ కర్రీ చేసి పెట్టుకోండి, త్వరగా అయిపోతుంది. ఒక 5-10 మినిట్స్లో మీకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకొని దాంట్లో గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని కలబెట్టుకోవాలి. మీరు కూడా ఈ కర్రీని చేసి ఎలా ఉందో కామెంట్లో పింక్ చేయండి అండి. Thank you for watching అండి. Please like and share your friends అండి. Thank you.